Yeah, thank you. Wow, చాయ్ చాలా బాగుంది వదిన.
నిజమా? Thank you.
Okay, మీరు వెళ్ళండి.
ఏమండి, ఇదిగోండి కాఫీ.
Thank you. బా ఫుల్ హెడేక్ ఉంది.
అందుకే అల్లం టీ పెట్టాను.
సూపర్.
అవునండి, ఊరేదో వెళ్ళాలన్నారు, వెళ్తున్నారా?
కన్ఫర్మ్ అయింది.
కన్ఫర్మ్ అయిపోయిందా?
మర్చిపోయాను చెప్పడం, కొంచెం లగేజ్ సర్ది పెట్టవా?
ఎప్పుడు సర్దేదేగా. ఏంటండి మీరు అసలు నెలలో రెండు మూడు రోజులు ఊరు వెళ్తుంటే ఎలా చెప్పండి?
కంటే తప్పదు కదా బంగారం.
అదేదో ఇక్కడే చూసుకోవచ్చుగా జాబు.
అరే ఇప్పుడు సెటిల్ అయిపోయాము, పిల్లలు చదువుతున్నారు. ఈ టైంలో కొత్త జాబ్ అంటే మళ్ళీ మనకే రిస్క్. అయినా నాకు తెలిసి టూ త్రీ మంత్స్లో ప్రమోషన్ కూడా ఉంటుంది, శాలరీ హైక్ అవుతుంది. ఈ టైంలో ఈ టైంలో మళ్ళీ వేరే జాబ్ అంటే రిస్క్ కదా, నువ్వే ఆలోచించుకోవచ్చు.
అప్పుడు మీరు అది కాదండి, మీరు ఇప్పుడే నాకు అందుబాటులో లేరు. మీకు ప్రమోషన్ వస్తే ఇంకా నన్ను పట్టించుకుంటారా?
అంత ఉండదు బంగారం. ఇప్పుడు ప్రమోషన్ వచ్చిందనుకో వేరే వాళ్ళని నేను పంపిస్తాను, అర్థమైందా?
నిజమా?
నిజంగా
మీరు ఎన్ని చెప్పినా మీరు ఇక్కడే జాబ్ చూసుకోవడం మంచిదండి.
ఇక్కడే చేస్తాను, ప్రమోషన్ వచ్చేదాకా తప్పదు నాన్న.
ప్లీజ్.
అయినా ఇబ్బంది ఉంది, తమ్ముడిని రమ్మన్నాను. నేను ఒక టూ త్రీ డేస్ ఉంటుంది, ఫోర్త్ డే వచ్చేస్తాను.
తమ్ముడు వేరు కదండి, మీరు నా పక్కన ఉండడం వేరు కదా.
కరెక్టే కానీ తప్పదు కదా నాన్న, ఇప్పుడు శాలరీ అన్నీ ఈ టైంలో ఇవన్నీ పెట్టుకోలేం కదా. వాడు వస్తాడు, ఏమైనా కావాలంటే వాడికి చెప్పు, వాడు చూసుకుంటాడు.
సరే సర్లేండి, మీరేగా ఎప్పుడు నెగ్గేది. సరే, నేను లగేజ్ సర్దిస్తాను.
రాధిక టైం అవుతుంది, కొంచెం ఫ్యాన్ ఇవ్వా.
అయిపోయిందండి, ఒక్క నిమిషం.
సరే పిల్లల్ని తమ్ముడు తీసుకొని వస్తాడు, టెన్షన్ పెట్టుకోకు. తీసుకెళ్ళడం మొదలు పెడితే మొత్తం వాడే చూసుకుంటాడు. నీకేమన్నా సరుకులు కూరగాయలు అవసరం అయితే వాడికి చెప్పు, వాడిని తీసుకొని వస్తాడు.
పర్లేదండి, ఏమనుకోరుగా.
ఏ ఏమనుకోడు చెప్పు, వాడు ఉంది అందుకే కదా.
సరే.
మీరైతే జాగ్రత్త అండి, టైంకి తినండి. వర్క్లో పడి తినకుండా ఉండకండి.
సరే సరే సరే, వాడు ఇంటర్వ్యూకి వెళ్ళే పని ఉంది, వాడికి కూడా టైం టిఫిన్ పెట్టి రేపు పొద్దున్న పంపించేసి, మళ్ళీ మర్చిపోకు.
హ్మ్. సరే అండి.
రాధిక టైం అవుతుంది.
అయిపోయిందండి.
ఎలా ఉంది?
హ్మ్. మీకేంటండి, సూపర్ మీరు.
సరే మరి వెళ్ళొస్తాను, జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త.
హ్మ్. హ్మ్. సరే, ఫోన్ చెయ్యి. హ్మ్.
ఏమన్నా ఉంటే వాడికి చెప్పు, వాడు చూసుకుంటాడు.
హ్మ్. మీరు జాగ్రత్త, టైంకి తినండి.
సరే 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 సరే, వెళ్ళొస్తాను.
హ్మ్.
రైట్.
ఆ! ఏమండి ఆగండి, ఐడి కార్డ్ తీసుకుందాం.
మర్చిపోయా అది. అమ్మో ఇది లేకపోతే నా పని అయిపోయేది.
అన్నీ నేనే పెట్టాలి. హ్మ్. ఓకే.
ఓకే బంగారం, వెళ్ళొస్తాను, బాయ్.
హ్మ్. హ్మ్. సరే అండి. బాయ్.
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 రే రా, వెళ్తున్నా మరి.
హ్మ్. అన్నయ్య. హ్మ్. సరే అన్నయ్య.
రేపు ఏమైంది నీ ఇంటర్వ్యూ ఇది?
లేదన్నయ్య, కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళట్లేదు. ఈ కంపెనీలోనే కంటిన్యూ అవుదాం అనుకుంటున్నాను.
ఇట్లాగే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటావా?
హ్మ్. ఇది ఇది బెటర్ కదన్నయ్య. అక్కడేమో డైలీ వెళ్ళాలంట ఆఫీస్‌కి.
సరే నీ ఇష్టం.
హ్మ్.
సరే కానీ టైం కంటే పిల్లల్ని తీసుకొని రా.
హ్మ్. ఆ! ఓకే అన్నయ్య.
వద్దునే ఏమైనా అవసరం ఉంటే ఏ చెప్తా వచ్చి ఏమనుకోకుండా ఏ ఏదున్నా చూసుకో.
సరే అన్నయ్య. హ్మ్. సరే అన్నయ్య.
సరుకులు గిరుకులు అన్నీ నువ్వైతే.
హ్మ్.
అరే డబ్బులు ఏమైనా అవసరం అయితే మొహమాట పడకుండా అడుగు, పంపిస్తాను.
అరే! పర్లేదన్నయ్య. నా దగ్గర ఉన్నాయిలెండి.
కాదురా, ఏమైనా ఉంటే అడుగు, నేను పంపిస్తాను, సరేనా?
స సరే అన్నయ్య.
సరే వెళ్ళొస్తాను, జాగ్రత్త.
ఆ! జాగ్రత్త అన్నయ్య. హ్మ్.
పిల్లలు మళ్ళీ టైం తీసుకొచ్చేసే, పొద్దున కూడా టైంకి వదిలిపెట్టేసి కొంచెం పిల్లల బాధ్యత నువ్వే తీసుకో.
సరే అన్నయ్య. ఆ! సరే అన్నయ్య.
వచ్చేదాకా ఫోర్ డేస్ రా నేను.
ఆ! ఓకే అన్నయ్య.
సరే బాయ్.
అన్న జాగ్రత్త అన్నయ్య.
Okay okay.
Okay.
హ్మ్. ఈయన వెళ్ళారో లేదో ఒకసారి కనుక్కుందాం.
ఆ రాధిక,
ఆ! ఏవండి వెళ్ళారా?
ఆ వచ్చానమ్మా, బస్సు ఇంకా రాలేదు, దాని గురించి వెయిటింగ్.
అవునా? ఆ! సరే జాగ్రత్త ఎళ్ళండి.
ఆ సరే సరే, జాగ్రత్తగా వెళ్తాలే.
హ్మ్. నేను స్నాక్స్ పెట్టాను చూడు, బ్యాగ్‌లో స్నాక్స్ పెట్టాను, అవి తినండి.
ఏం చేస్తున్నావు? పెట్టావా?
ఆ!
సరే సరే, ఓకే ఓకే, చూడలేదు.
పెట్టాను. హ్మ్. ఏ ఆహా! సరే, సరే చెక్ చేసుకోండి.
ఆ,
ఏవండీ మీరు మొన్న గిఫ్ట్ తెచ్చారు కదా! ఆ శారీ చాలా బావుందండి.
అదా, Thank You thank you thank
హ్మ్.
వదినా, కొంచెం వాటర్ తీసుకొస్తారా?
you. నచ్చిందా నీకు?
చాలా బాగా నచ్చింది. అసలు అంతకుముందు తెస్తే కొంచెం అటు ఇటుగా తెచ్చేవారు. ఈసారి ఏంటి అంత పర్ఫెక్ట్ తెచ్చారు, నాకు నచ్చింది.
ఈసారి అంటే తమ్ముడు ఉన్నాడు కదా, అది వాడి సెలక్షన్. వాడే చెప్పాడు వదినకి కలర్ బాగా సెట్ అయిద్ది అన్న, అందుకే తీసుకున్నాను.
ఓహో! హుహు. అవునా?
ఉమ్.
నాకైతే బాగా నచ్చిందండి.
సరే సరే సరే.
ఆ! సరే అండి. మీరైతే జాగ్రత్త వెళ్ళిరండి.
ఆ, సరేనమ్మా, సరే బస్సు వచ్చినట్టుంది, ఉంటాను, తర్వాత చేస్తాను.
ఆ! సరే, సరే. జాగ్రత్త. వెళ్ళగానే ఫోను చేయండి.
ఆ, సరే సరే, ఓకే, బాయ్.
సరే అండి. బాయ్. బాయ్.
వదినా, బా ఏంటి ఈవిడ పిలుస్తుంటే పలకట్లేదు. వదినా, వదినా,
ఆ! రాము?
వాటర్ తీసుకొస్తారా వదినా?
వాటర్ వస్తున్నాను. రాము?
వదినా.
ఏంటి ఏం ఆలోచిస్తున్నావు?
అరే ఏం లేదు వదినా.
ఇదిగో మంచినీళ్ళు.
Thank you వదినా.
ఆ! ఇందాక పిలిచావా? నేను వినిపించుకోలేదు.
ఓకే ఓకే వదినా,
అన్నయ్యతో ఫోన్ మాట్లాడుతున్నాను. ఓకే. అవి నేను ఫోటోస్ అడిగాను, పంపలేదేంటి నాకు?
పంపిస్తా వదినా,
ఎప్పుడు?
పంపిస్తా.
సరే. ఆ ఫోటోస్ చాలా బాగొచ్చాయి. నేను రోజు అడుగుతున్నాను, మర్చిపోతున్నావు.
సరే వదినా.
ఏంటి చేతులు వణుకుతున్నాయి?
ఏం లేదు వదినా.
సర్లే, నువ్వేదో టెన్షన్‌లో ఉన్నట్టున్నావు.
సరే
నీ పని చూసుకో. హ్మ్. నాకు కిచెన్‌లో పనుంది.
ఓకే వదినా.
రాము? రాము?
వదినా,
డిన్నర్‌కి ఏం వండమంటావు?
ఏం వద్దు వదినా.
ఏ పర్వాలేదు, మొహమాట పడకు, చెప్పు ఏం కావాలి?
అయ్యో ఇందాకలే బయటకు వెళ్ళి తినేసి వచ్చా.
తినొచ్చావా?
అవును, నేను వెళ్ళి పడుకుంటా వదినా.
ఆ! సరే రాము, వెళ్ళి బెడ్‌రూమ్‌లో పడుకో.
సరే వదినా.
హలో.
హలో! ఆ! ఏవండి వెళ్ళారా రూమ్‌కి?
ఆ వెళ్ళాను మా, ఇప్పుడే వచ్చాను.
అవునా? ఏమైనా తిన్నారా లేదా?
తిన్నాను తిన్నాను, అయిపోయింది.
ఏం తిన్నావు?
చపాతి.
హుహు. మంచిదిలే నైట్ టైమ్‌లో చపాతీ.
ఆ, ఏం చేస్తున్నావు?
ఏముంది కిచెన్‌లో పని అయిపోయింది కూర్చున్నాను.
తిన్నావా?
ఇంకా లేదు. ఒకసారి మీకు ఫోను చేసి తిందామని.
ఉమ్.
హ్మ్. ఏం వెళ్ళాక ఫోను చేయమని చెప్పాను. ఎందుకు చేయలేదు?
అర్థం కాలేదు.
వెళ్ళాక ఫోను చేయమని చెప్పాను కదా! మర్చిపోయావా అప్పుడే?
లేదురా, ఫుల్ అదే కాల్స్, క్లయింట్స్, మీటింగ్, టిఫిన్ దగ్గర నుంచి హడావుడి మొత్తం తెలుసు కదా నీకు.
అంతేలే చెప్పాను కదా! హ్మ్. తెలుసులే కానీ ఒక్కసారైనా గుర్తు రాలేదా?
అరే లేదు మా, నేను ఎక్కడ మర్చిపోతాను చెప్పు. కాకపోతే వర్క్ టెన్షన్, ఇది గోల.
ఏవండి
చెప్పుమా.
మళ్ళీ ఒకటి చెప్తాను కోప్పడొద్దు.
అరే చెప్పుమా, నేను ఎందుకు కోప్పడతాను చెప్పు నీ మీద.
మీరు ఇక్కడే జాబ్ చూసుకోవచ్చు కదా!
అరే చెప్పాను కదా, త్రీ డేస్ బ్యాక్ అదే డిస్కషన్, వచ్చేటప్పుడు అదే డిస్కషన్, ఇక్కడికి వచ్చాక కూడా ఇంకా అదేనా?
కొంచెం అర్థం చేసుకోండి.
చేసుకోవాలి కదా. అదే ఇంక ఎన్నిసార్లు అని చెప్పాలి నేను చెప్పు, ఎన్నిసార్లు డిస్కషన్ చెప్పాను అయిపోతే పద్దాక ఇదే డిస్కషన్ ఉండకూడదు. నాకు బయట వంద టెన్షన్ ఉంటాయి, మళ్ళీ నువ్వే ఎందుకు చెప్పిందే చెప్తావు.
మీకు నేను చెప్పింది చెప్పినట్టు అనిపిస్తుంది కానీ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మీరు?
అరే నీకు అర్థం కదా, ఎన్నిసార్లు చెప్పాలి?
కొంచెం ఆలోచించండి.
ఎందుకు సతాయిస్తా ఉంటావు?
నేను నేను ఒంటరిగా ఉండలేకపోతున్నాను ఒక్కదాన్ని. ఇంటి పని, వంట పని, బయట పని అన్నీ చూసుకోవాలి నేనే. మీరు తోడు కూడా లేరు. కనీసం ఫోను చేస్తారంటే ఫుల్ బిజీ.
అరే బుజ్జి, చెప్తుంది నువ్వు జాబ్ గురించి అంటావా, వదిలేసి జాబ్ గురించి ఎన్నిసార్లు ఫోన్ అయినా వచ్చి నేను మాట్లాడతాను. అంతేగాని పద్దాకల ఆ జాబ్ మానేమనంటే అన్నమాకు. నీకు అర్థం అవుతుందా? తిండి తినడం దాని మీద, మనం మన ఫ్యామిలీ నడుస్తుంది దాని మీద. ఇంకో వన్ ఆర్ టూ మంత్స్ లో మళ్ళీ పొజిషన్ మారిద్ది. ఇవన్నీ పెట్టుకొని ఇప్పుడు నువ్వేం జాబ్ మానే జాబ్ మానే అంటే ఎక్కడి నుంచి మానేయాలా? మళ్ళీ వెతుక్కోవాలి. మళ్ళీ నీకేం తెలుసు, ఉమెన్ నెంబర్ ఇవన్నీ కట్టుబాటు కదా.
ఎందుకండి ఇప్పుడు అంత కోప్పడుతున్నారు?
ఏ లేకపోతే పద్దాకలు అదే ఆడుతుంది, నాకు తల పోతుంది. బయట టెన్షన్, నీ టెన్షన్ ఏంది గోళ పెట్టే ఫోను.
ఏవండి? ఛ! కట్ చేసాడు. ఈయనకసలు నా బాధే అర్థం కాదు. ఛ! రాము, రాము కొంచెం అది జరుగు.
ఉమ్.
వదినా, ఏం చేస్తున్నావు వదినా?
రాము ప్లీజ్ రాము, కొంచెం అర్థం చేసుకో.
వదినా ఏం మాట్లాడుతున్నావు వదినా?
నాకు నీ మీద ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉంది. నేను చూసినప్పటి నుంచి నువ్వు అంటే ఇష్టం. ఎలాగో మీ అన్నయ్య లేరు కదా, ప్లీజ్ కొంచెం అర్థం చేసుకో ప్లీజ్ రా.
వదినా తప్పు వదినా, వదినా ఇది కరెక్ట్ కాదు వదినా.
ఏం తప్పు?
వదినా లేదంటే అన్నయ్యతో నేను మాట్లాడుతున్నా వదినా, మనం చేసే తప్పు వదినా.
తప్పేం కాదు, ఇష్టంతో చేస్తున్నావు కదా. నేనంటే నీకు ఇష్టం లేదా?
ఉంది వదినా, కానీ మనం చేసే తప్పు వదినా.
మరి చిచి, నాకేంటి ఇలాంటి అనుమానం వచ్చింది? రాము, రాము సరిగ్గా పడుకో.